Welcome back. దేశం మొత్తం కూడా ఇవాళ Karnataka వైపు చూస్తోంది. ఇవాళ Karnataka అసెంబ్లీలో ఏం జరగబోతోంది? bjp అధికారాన్ని నిలబెట్టుకుంటుందా, అధికారంలోకి వస్తారా, లేదా Congress-JD (S) కూటమి పవర్లోకి వస్తుందా? ఇది చాలా ఆసక్తికరంగా మారింది. దీనికి సంబంధించి ప్రత్యేక చర్చా కార్యక్రమాన్ని hmtv నిర్వహిస్తుంది. ఇందిర గారు, ఇందాక మీరు చూసారు, కౌంటర్ ఏదో చెప్దాం అనుకుంటున్నారు, అధికారం కోసమే చేస్తున్నారు తప్పితే ఇందులో వేరేదేం లేదు అని శ్రీనివాస్ గారు అంటున్నారు.
మా అధికారాన్ని ఆపనికి చేస్తున్నారు, ఇంకేం లేదు, ఎథిక్స్ లేవు.
అదే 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 వాళ్ళు అధికారం రావాలనే కదా,
కరెక్ట్.
ఇప్పుడు ఒక్క మాట నేను ఏం చెప్పాలనుకుంటున్నాను, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా మీరు చేసినటువంటి అప్రజాస్వామిక పనులకి కాంగ్ అంటే పార్టీలు కాదు, ప్రజా సంఘాలు, మేధావి వర్గాలు లాంటి వాళ్ళు ఏమంటే అవార్డు వాపసి అని మొన్న చేసినటువంటి మహిళలపైన జరుగుతుంటే అత్యాచారాలు అయ్యి ఉండొచ్చు, లేదంటే ఎస్సీ ఎస్టీ దళితులపైన జరుగుతున్నటువంటి వాటిపైన కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్, సివిల్ ఎంప్లాయ్ అందరూ కూడా లెటర్లు రాసి పంపించారు. ఎందుకు ఇచ్చారు? రాజకీయ పార్టీలు చేస్తే రాజకీయమైంది, కానీ న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు సొసైటీలో ఎప్పటికప్పుడు ప్రశ్నించేటువంటి గొంతులు కూడా మీ గురించి ప్రశ్నించాయంటే మీరు ఏ స్థాయిలో దిగజారున్నారో అర్థం చేసుకోవాలా. సో అది వచ్చినట్లయితే Karnataka ప్రమాదంలో పడుతుందన్న కాస్ తోటి bjp ఏతర పాలన ఉండాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. మళ్ళీ మళ్ళీ ఇదే మాట చెప్తారు, మీరు అర్థం చేసుకోవాలా. Then రైతు రుణమాఫీ గురించి తీసుకున్నట్లయితే యాభై వేలు ఏకకాలంలో రుణమాఫీ సిద్ధరామయ్య వచ్చిన తర్వాత చేశారు. ఇవాళ మీరు లక్ష రూపాయలు ఇస్తే చేయండి, అంతకన్నా రైతులకి దేశవ్యాప్తంగా ఎంత డబ్బు ఇచ్చినా కూడా తక్కువే చెప్తాను నేను. ఇంకొక విషయం ఏమి జరగలేదంటే బీసీల కోసము Karnataka లో చాలా మంచి స్కీమ్స్ తెచ్చారు. తెలంగాణ నుంచి వెళ్ళినటువంటి బీసీ కమిషన్ కూడా అప్రిషియేట్ చేసింది. నేను ఈ మధ్యలో మాట్లాడినప్పుడు చాలా మంచి స్కీమ్ ఉంది Karnataka లో అని వాళ్ళు చెప్పడం జరిగింది బీసీల గురించి. Then ఇవాళ మీరు చెప్తున్నటువంటివి దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఇంప్లిమెంట్ చేశారా? ఎందుకు వ్యతిరేకత వస్తుంది చెప్పండి? మీరు మా ఏమంటారు ఓట్ ఓట్ వేపించుకునే దాంట్లో ఆ ఏమంటారు మా ఆ మ్యానిపులేషన్లో మాత్రం మీరు సక్సెస్ అవుతున్నారు, అది ఒప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ ప్రజల మనసుల్లో మాత్రం మీరు గెలవలేకపోతున్నారు. ఓటింగ్ అంటే సీట్లు తెచ్చుకున్న దాంట్లో సక్సెస్ అవుతున్నారు, అది ఎక్కువనా తక్కువనా కానీ కానీ మనుషుల మనసుల్లో అట్టడుగున ఉన్నటువంటి పేదవాడికి నీ వల్ల ఏం ఒరిగిందో ఇవాళ bjp ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి, ఆత్మపరిశీలన చేసుకోవాలి.
ఓట్లు వేసేది మనుషులే అమ్మా, ఓట్లు వేసేది ప్రజలే, ప్రజలే ఓట్లు వేసేది.
ఆ ఓట్లు ఏ రకంగా వస్తున్నాయో నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికి తెలుసు. బహిరంగంగా చర్చ పెట్టినట్లయితే మీకు ఓట్లు ఏ రకంగా వస్తున్నాయో మనకు అందరికి తెలిసినటువంటి విషయం.
అదే అదే నోట్లు ఎవరింట్లో దొరికినాయి?
కానీ ప్రజల మనసుల్లో ఎరగ ఇవాళ
డీకే శివకుమార్ ఇంట్లో,
ప్రాతిపదిక అదే కదండి.
సిఐడి సిఐ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో అయినటువంటి అదే ఏమంటారు డీకే శివకుమార్ దగ్గర దొరికినప్పుడు మరి మీరు ఏం చేశారు?
డీకే శివకుమార్ ఇంట్లో వందల కోట్లు దొరికినాయి, వందల కోట్లు.
అదే నా వందల కోట్లు తెచ్చినా మీరు ఏం చేశారని అడుగుతున్నాను నేను. ఇప్పుడు అక్కడ ఏమంటారు రాజ్యసభ ఎన్నికలు జరిగిన తర్వాత డీకే శివకుమార్ అంటే మీ దగ్గర ఉన్నటువంటి అధికారంలో ఉన్నారు కాబట్టి సిబిఐని, సిఐడిని, ఆర్బీఐని ఆర్బీఐని అన్ని స్వచ్ఛంద సంస్థ అంటే ప్రజా ఇండిపెండెంట్ బాడీగా పనిచేసే ప్రతి వ్యవస్థ పైన కూడా నిన్నటికి ఇవాళ ఆనంద్ ఆనంద్ అనేటువంటి ఎమ్మెల్యే కూడా ఇవాళ ఆయన ఈడీ కేసుల్లో ఉన్నాడు అని చెప్పేసి ఇవాళ వార్తలు వస్తున్నాయి.
అంటే వాళ్ళు పని చేయకుండా దొరకకుండా లేదమ్మా, వాళ్ళ అధికారులు సక్రమంగా పనిచేసారు కాబట్టి దొరికినాయి.
అతను కనిపించట్లేదు అని అంటే ఈ దాంట్లో ఉన్నాడు అంటే మీరంటే కక్షపూరితంగా కావాలని వాంటెడ్గా ఈ సమయంలో మీకు ఉన్నటువంటి ప్రతి ఒక్క దాన్ని మీరు వాడుకుంటున్నారు. అందుకే సార్ చాలా చక్కగా చెప్పారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడంలో ఇవాళ bjp నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నది, ఏ మాత్రం కూడా తగ్గే పరిస్థితి నీకు. ఇవాళ గవర్నర్ వ్యవస్థ పైన మొత్తం దేశంలో చర్చ జరుగుతున్నది. అలాంటి సమయంలో ప్రొటెం స్పీకర్ని మీరు మళ్ళీ తెరపైకి తీసుకురావడం వల్ల దీని యొక్క కుట్ర దాగలేదా? ఒకవేళ కాంగ్రెస్ దేశపాండని కాదనుకున్నా bjp లో మీరు చెప్పినట్టుగానే అదే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఎందుకు పెట్టకూడదు మీరు? ఒక అంటే ఈయన ఆల్రెడీ వివాదంలో ఉన్నాడు, ఈయన యడ్యూరప్పకి ఫేవర్గా చేస్తాడన్న ఉద్దేశంతో మీరు ఆయన తెరపైకి తీసుకొచ్చారని ఎవరైనా అంటే ఏ మాత్రం రాజకీయ అవగాహన లేనటువంటి వ్యక్తి కూడా వీళ్ళ గురించి తెలిసినప్పుడు ఆ స్టేట్మెంట్ ఇస్తారు ఎవరైనా కూడా. మీరు అవకాశాన్ని ఎందుకు కల్పిస్తున్నారని అడుగుతున్నాను నేను. మీరు స్వచ్ఛంగానే నీతిగా నిజాయితీగా మీరు పాలన చేయాలనుకున్నప్పుడు ఇలాంటి విషయాలకి తెరలేపుతున్నది ఎవరు? మీరే తెరలేపుతున్నారు. నీకు నెంబరే లేనప్పుడు నేను చేయగలుగుతుంటే నువ్వు ఏ రకంగా చేయగలుగుతావు చెప్పాల్సిన అవసరం ఉన్నది.
మీరు అసలు మీరు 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 జేడిఎస్ వంచన చేరకుండా ఆ ఇష్యూ కాదు కదమ్మా.
అన్న ఒకటే ఒకటే ఎందుకు పోవద్దు?
జేడిఎస్ వైపు పోకుండా ఎందుకు అవుతుండే చెప్పండి?
పోవద్దని రాసింది ఎక్కడైనా కాదనా?
ఎట్లా పోతారు మీరు? మీకు ఎథిక్స్ ఉన్నాయా?
ఎక్కడైనా
కాంగ్రెస్ పార్టీ
ఆమెను మాట్లాడండి.
స్టేట్మెంట్ ఉందా? ఎథిక్స్ గురించి నీతి గురించి bjp కి మాట్లాడేటువంటి నైతిక హక్కు లేదు, కోల్పోయినారు మీరు. మీరు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇందాక చెప్పినటువంటి ఈ రాష్ట్రాల సంగతి మీరు చెప్పిన ఎగ్జాంపుల్సే మేఘాలయ, గోవా.
ఏమైంది?
గోవాలో నాకు పదిహేడు వచ్చినా నీకు పదమూడు వచ్చినా నువ్వు ఎట్లా గవర్నమెంట్ ఫామ్ చేసినావా నువ్వు చెప్పు.
అరే మీరు మేము ఫామ్ చేస్తామని దరఖాస్తు పెట్టుకోండి.
మణిపూర్లో మణిపూర్లో నాకు ఇరవై ఎనిమిది వచ్చినాయి, నీకు ఇరవై మూడు వచ్చినాయి, నువ్వు ఎట్లా గవర్నమెంట్ ఫామ్ చేసావు?
కాంగ్రెస్ పార్టీ ఇంగితం ఇంగితం లేదు. గవర్నర్ కలవాలి, దరఖాస్తు ఇవ్వాలి, ట్రైన్
ఉత్తరాఖండ్ అరుణాచల్ Pradesh లో నాకు నలభై నాలుగు వచ్చినాయి, నీకు ఏడు వచ్చినాయి.
Let let her speak.
అలా గవర్నమెంట్ నువ్వు ఎట్లా కూలదోసినావు? ఏ రకంగా కూలదోసినావు? ఇది హార్స్ ట్రేడింగ్ కాదా ఇది? సో కాబట్టి ఇక్కడ గవర్నర్ అనే వ్యవస్థను అడ్డు పెట్టుకొని మీరు డైరెక్ట్ హార్స్ ట్రేడింగ్ చేస్తున్నారు అన్నది గత ఎగ్జాంపుల్స్ ముందు దృష్టిలో పెట్టుకొని ఇవాళ మిమ్మల్ని కొట్టాలంటే ఇది సరైన సమయం. ఈ రాష్ట్రాన్ని వదులుకున్నట్లయితే దేశం అంతా కూడా సర్వనాశనం కాబోతుందన్న ఉద్దేశంతో ఇవాళ bjp కి మొత్తము కూడా వ్యతిరేక పవనాలు వీసే పరిస్థితి ఉంది ఈ ఈ సంఘటన ద్వారా. ఎందుకనంటే ప్రజాస్వామ్యం ఇప్పుడు డెవలప్మెంట్ జరగకపోయినా పెద్ద బాధపడరు పబ్లిక్, కానీ ప్రజాస్వామ్యాన్ని నా గొంతు వినిపించేదాన్ని కూడా నువ్వు నుములుతున్నప్పుడు నాకు ఎందుకు ఈ పాలన అని అడుగుతున్నాము. ఇవాళ ఇంకొక మాట అర్థం చేసుకోవాలి, ఇవాళ క్యాంప్ రాజకీయాలు అవసరమా అండి? ప్రజాప్రతినిధి, ప్రజలను కాపాడేవాడు ప్రజాప్రతినిధి, ప్రజలను కాపాడేవాడు ప్రజాప్రతినిధి.
ఎవరు చేస్తారు? మీరే కదా.
ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడేవాడు గవర్నరు, రాష్ట్రపతి. వీళ్ళే ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్నప్పుడు ఇక ప్రజాప్రతినిధులు పోయి దాచుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే మనం ఏ భారతదేశం ఎక్కడుంది, ఏం పాలనలో ఉన్నా మనం? గతంలో ఏమనంటే మీరు గతంలో తప్పులు చేయలేదు అంటారు, గతంలో చేసినటువంటి తప్పులను మీరు పునరావృతం చేస్తారని అడుగుతున్నాను మిమ్మల్ని. కాబట్టి వీటన్నిటికీ ప్రజలు ప్రజాస్వామ్యాన్ని, దేశాన్ని, ప్రజాప్రతినిధుల్ని నమ్మాలి అని అనుకున్నప్పుడు వీటన్నిటికీ కూడా చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది, దానిపైన చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. ఏదైనా అంటే భారత రాజ్యాంగాన్ని ఎవరు దాన్ని విమర్శించొద్దు అంటారు. నేను మాట్లాడతా భారత రాజ్యాంగంలో తప్పు దాంట్లో లూపులు ఉన్నప్పుడు దాన్ని సర్దిద్దుకోవాల్సిన బాధ్యత ఉన్నపోయింది. అలాగా వదిలేసినట్లయితే ఇలాంటివన్నిటి కూడా తెరపైకి వస్తాయి. ఇవాళ ఓటుకు నోటు కేసు విషయమే అయ్యి ఉండొచ్చు, ఇవాళ ఏమంటారు సంతలో గొర్రెలను కొన్నట్టుగా ప్రజాప్రతినిధులు కొనడం ఏంటంటే అది ఓటును ఓటును డబ్బుల విషయంలో నిన్న జరిగినటువంటి ఎలక్షన్లకు పదివేల ఐదు వందల కోట్లు ఎన్నికల ఖర్చు అని అంటే మనం ఎక్కడున్నాం?
మూడు పోయింది ఎవరు?
అదే దేశం అంతా జరుగుతుంది కదండి.
సేవ సేవ అనే మాట లేదు సమాజంలో, సేవ లేదు, కేవలం ధనము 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 ధనము.
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యే కాంగ్రెస్ అమ్ముడు పోయింది ఎవరమ్మా?
ఇట్లాంటి వాటికి మనం చేయడం వల్ల నిన్న గాలి సోదరుడు గాలి సోదరులు డైరెక్ట్ గా ఓపెన్ గా ఆయన ఫోన్లో వచ్చింది, గాలి సోదరుడు మీకు సంబంధం లేదు, జనార్దన్ మీకు సంబంధం లేదని మీరు చెప్తున్నారు.
అసలు అమ్ముడు పోయింది ఎవరు?
సంబంధం లేనప్పుడు మీరు యాక్షన్ తీసుకోండి.
మాకు
దానివల్ల ఏమవుతుంది? నీ పార్టీ బ్లేమ్ అవుతుంది కదా. నువ్వు బ్లేమ్ అవ్వద్దంటే నువ్వేం చేయాలా?
మేం మేం
యాక్షన్ తీసుకోవాలా, కేసు పెట్టాలా? లేదనుకుంటే ఆ వాయిస్ నీది కాదు, ఆ వాయిస్ నీది కాదు అని నువ్వు అనుకున్నప్పుడు ఆ వాయిస్ కాదని దానిని దానిని నిరూపించాల్సి ఉంటే బాధ్యత bjp పైన లేదా?
బసనగౌడ కంప్లైంట్ ఇవ్వను కదా, మాకేం సంబంధం అమ్మా? ఎమ్మెల్యే ఎమ్మెల్యే బసనగౌడ కంప్లైంట్ ఇవ్వను కదా, let him go to police station file complaint.
Basanagouda చెప్పాడు క్లియర్ గా. అవునా, నేను ఒక మాట అడుగుతున్నా ఇప్పుడు, మీరు నీకు సంబంధం లేదు కరెక్టే, దీని వల్ల bjp బ్లేమ్ అవుతుంది కదా, దానిని నువ్వు నిజ నిరూపణ చేసుకోవాలనుకున్నప్పుడు నువ్వు దానిపైన ఎంక్వైరీకి నువ్వు పోవాలి కదా, ఎంక్వైరీ నువ్వు పెట్టాలి కదా, నీకు అక్కర్లేదు అంటే నీ తప్పు ఉన్నది.
మాకేం సంబంధం? కరెక్టే, అదే మరి. ఇప్పుడు ఆయన ఆయన అంత ఎంక్వైరీ కంప్లైంట్ without cognizance, without prima facie, without prima facie complaint ఏమో లేదు.
ఆయన direct చెప్పాడు అక్కడ, direct అలా వినవే, మీరు మాట్లాడే సార్ నేను విన్నా అవ్వదు.
మీరు మీరు తప్పు చెప్తా ఉంటే ఎట్లా చెప్తారమ్మా?
ఇక్కడ అమిత్ షా డైరెక్ట్గా పెద్ద ఆయనతో మాట్లాడిస్తాననే పేరు చెప్పి మాట్లాడినాడు. మరి ఇంతకన్నా ఏం కావాలా? అమిత్ షా పేరు పెట్టి మాట్లాడినప్పుడు మీది తప్పు లేకపోతే మీరు దాన్ని ఖండించుకోవాల్సిన బాధ్యత bjp పార్టీ పైన ఉంది. మీరు వెనక్కున్నారు అని అంటే అర్థం డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినది మీరు ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇది ఒక్కటి చాలు, సాయంత్రంకి మీరు ఏం చేయబోతున్నారో చెప్పడం కోసము ఈ ఒక్కటి చాలు.
డైరెక్ట్
ఇవే ఒకవేళ మీరు తిమ్మిని బొమ్మిని బొమ్మిని తిమ్మిని చేసి మీరు సాయంత్రం ఏదైనా చేయాలని మీరు అనుకున్నా కూడా సా ప్రజల్లోకి దేశవ్యాప్తంగా bjp అంటే ఏందో అని చెప్పడానికి మాత్రం కాంగ్రెస్ పార్టీ రెడీగా ఉంది.
రైట్ రైట్ విక్రమ్ గారు విక్రమ్ గారు మీరు చెప్పండి, మరికొద్ది నిమిషాల్లోనే supreme court pro tem speaker ఎన్నికకు సంబంధించి నియామకానికి
డబ్బులు దొరికినాయి మీ దగ్గర,
హీరింగ్ హీరింగ్ రాబోతుంది.
సంబంధించి హీరింగ్ రాబోతోంది. ఎలాంటి నిర్ణయం వచ్చేటువంటి అవకాశం ఉంది? మీ యొక్క ఎందుకంటే ఇలాంటి కేసెస్ మీరు గతంలో కూడా చూస్తుంటారు ఒక రాజకీయ విశ్లేషకులుగా, ఏ విధమైనటువంటి తీర్పు ఇచ్చేటువంటి అవకాశం ఉంది? లేదంటే దీన్ని మరికొద్ది అంటే గంట రెండు గంటలు మధ్యాహ్నం కల్లా పొడిగిస్తూ ఒక గంట రెండు గంటల ముందు అంటే బల పరీక్షకు ముందు ఏమైనా ఇచ్చేటువంటి అవకాశం ఉందా?
అంటే నాలుగు గంటలకు బల బల పరీక్ష కాబట్టి ఆ లోపే వాదోపవాదాలు విన్న తర్వాత డైరెక్షన్ ఇవ్వచ్చు కోర్టు.
అవును,
కాబట్టి అంటే నే
అంటే వ్యూహాత్మకంగా ఒకవేళ వాళ్ళు వాళ్ళు చెక్ పెట్టాలనుకుంటే, bjp కి చెక్ పెట్టాలనుకుంటే చాలా తక్కువ సమయంలో ఇతన్ని మార్చాల్సిందే,
అంటే bjp కి చెక్ పెట్టాలనేది కోర్టుకి సంబంధం కాదు.
అలా ఉండదు అనుకుంటారా?
కోర్టు కోర్టు ఏంటంటే that purely goes by the merit of the case అండి.
merit.
అంటే తప్ప అంటే ఫోర్ ఓ క్లాక్ లోపు చే చేయొచ్చు, అంతేగాని దాన్ని దృష్టిలో పెట్టుకొని కాదు. ఇక్కడ కోర్టు పరిశీలించే అంశం ఏంటంటే గవర్నర్ గారికి విచక్షణాధికారాలు ఉన్నాయా లేదా, అంటే కన్వెన్షన్స్ని ఆయన పక్కన పెట్టేసి పూర్తిగా ప్రభుత్వం చెప్పినట్టుగా విన్న విన్నారు. ఆ బోపయ్య అని ఆయన గతంలో ఆయనకి కొంచెం క్లీన్ రికార్డు లేదు, గతంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు చాలా వివాదాస్పదమైనవి. పైగా ఆ ప్రోటెం స్పీకర్ని ఎన్నుకోవడంలో సంప్రదాయాలను పాటించలే, సీనియర్ మోస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పాటించకుండా ఈయన పెట్టుకున్నారు. పైగా ఈయన వ్యక్తి కూడా వివాదాస్పదుడు అనేటువంటి దాని మీద కాంగ్రెస్ పార్టీ do door knock చేసింది. కాబట్టి ఆ మెరిట్స్ మీదే వాళ్ళు చర్చిస్తారు కోర్టు. వాళ్ళు కూడా ఏంటంటే నేను అనుకోవటం ఏంటంటే బోపయ్య గారిని ఒక నియామకం తప్పనిసరిగా సంప్రదాయాలకు విరుద్ధంగా ఉన్నాయి అంటే వారు చెప్పారు. ఇప్పుడు కొన్ని ఏంటంటే కొంత అస్పష్టత ఉన్నది, ఇది రాజ్యాంగంలో కూడా కొంత అస్పష్టత కొన్ని ఇవి ఉన్నాయి, దాన్ని ఇంటర్ప్రిట్ చేయాల్సిన బాధ్యత కోర్టుల మీద ఉన్నది. ఎందుకు అస్పష్టత ఉన్నది? లూప్ హోల్స్ అని మనం అనలేము. అంటే రాజ్యాంగంలో కొన్ని, రాజ్యాంగం నీడలో అనేక అక్రమాలు జరుగుతున్నాయి, కానీ దానికి రాజ్యాంగం బాధ్యత కాదు. రాజ్యాంగాన్ని రాంగ్గా ఇంటర్ప్రిట్ చేయడంలో ఆ సమస్యలు వస్తున్నాయి అన్నమాట. అంటే ఇవాళ రాజ్యాంగాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు, రాజ్యాంగాన్ని సరైన దిశలో అంటే దాన్ని ఆచరించాల్సిన బాధ్యత ఆయా ప్రభుత్వాల మీద ఉన్నది. కానీ అందులో ఉండేటువంటి యొక్క యాంబిగ్యూటీ ఏదైతే ఉన్నదో, కొంత అస్పష్టత ఉన్నదో దాన్ని తమ అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఇవాళ ఏమంటున్నారు శ్రీనివాస్ గారు, ఏమంటున్నారు, రాజ్యాంగంలో అదే గవర్నర్కి చెప్పలేదు ఎవరిని ఎంపిక చేయాలి, ప్రోటెం స్పీకర్ని సీనియర్ మోస్ట్ని చేయాలనేటువంటిది, అది అది ఒక నిబంధన ఏమీ లేదన్నారు.
అదొక ఆప్షన్ మాత్రమే అంటున్నారు.
ఎస్, నిబంధన ఉండదండి. నిబంధన లేకపోయినప్పటికీ సంప్రదాయాలను పాటించాల్సిన బాధ్యత ఉన్నది. దాన్ని కోర్టు ఇంటర్ప్రిట్ చేస్తుంది. అంటే సంప్రదాయాలను మీరు పాటించాలని అంటారా, లేదు గవర్నర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం అది ఏ నిర్ణయం, అది ఆర్బిటరీయా లేకపోతే దానికి ఫెయిర్గా ఉందా అనేటువంటి దాన్ని చూస్తుంది. కానీ ఇక్కడ చూసినప్పుడు బోపయ్య గారి యొక్క అంటే వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినప్పుడు డెఫినెట్గా ఆయన ఎంపిక చేయడంలో అందులో హేతుబద్ధత లేదు అనేటువంటిది మనకు తెలుస్తున్నది.
రైట్,
అది ఎందుకంటే ఇటువంటి సమయంలో ఒక వివాదాస్పద వ్యక్తిని గతంలో వివాదాస్పదం చేసినటువంటి దాన్ని దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. పదిహేను మంది ఎవరైతే ఈయన్ని అనర్హత వేటు వేశాడో అది కరెక్ట్ కాదని సుప్రీంకోర్టు, అంటే సుప్రీంకోర్టు నిర్ణయం ఏ విధంగా వచ్చింది, బోపయ్య గారు తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా వచ్చింది. అంటే బోపయ్య గారు తప్పు చేశారనేటువంటిది ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ అది. కాబట్టి అటువంటి వ్యక్తిని ఇటువంటి కీలక సమయంలో ఒక ప్రోటెం స్పీకర్గా చేసినప్పుడు ఈ అంటే బల పరీక్ష అనేటువంటిది ఫెయిర్గా జరుగుతుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము డెఫినెట్గా. కాబట్టి కోర్టు కూడా ఈ అన్ని అంశాలను పరిగణలో తీసుకొని బోపయ్య గారి నిర్ణయ బోపయ్య గారిని ప్రోటెం స్పీకర్గా నిర్ణయించడంలో ఆర్బిటరీగా గవర్నర్ గారు వ్యవహరించారు అని చెప్పడానికి ఎక్కువ ఆస్కారం అయితే ఉన్నదండి.
తప్పించమని ఉంది. రైట్, చర్చను కొనసాగిద్దాం. దానికంటే ముందు ప్రస్తుతం మా రిపోర్టర్ ఏకాస్వామి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మరి కాసేపట్లోనే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వబోతోంది pro tem speaker నియామకానికి సంబంధించి. ఏకాస్వామి చెప్పండి, మరి కొద్దిసేపట్లోనే దాదాపు పదిన్నరకి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వబోతోంది. మరి ఏ విధమైనటువంటి తీర్పు ఇచ్చేటువంటి అవకాశం ఉంది?
అంటే రాజు, ఇవాటి నుంచి సుప్రీంకోర్టు సమ్మర్ హాలిడేస్ ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో నిన్న సాయంత్రమే Karnataka గవర్నర్ వాజుభాయ్ వాలా ప్రోటం స్పీకర్గా కేజీ బోపయ్యను నియమించిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఆందోళన వ్యక్తం చేసింది. ఇది ఇది సాంప్రదాయాలకు విరుద్ధము, మొత్తం అసెంబ్లీ ప్రాక్టీసెస్లో ఇలాంటి ప్రోటం స్పీకర్గా నియమించే వ్యక్తిని సాధారణంగా సాంప్రదాయబద్ధంగా అత్యంత సీనియర్ సభ్యుని మాత్రమే ప్రోటం స్పీకర్గా నియమిస్తారు. అలాంటి సాంప్రదాయాన్ని కాదని గవర్నర్ మరోమారు తన విచక్షణను ఉపయోగించి నిన్న సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన అనంతరం పలువురు న్యాయ నిపుణులతో సంప్రదించిన తర్వాత bjp నాయకులతో మాట్లాడిన తర్వాత ఇలా నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వెను వెంటనే కేజీ బోపయ్యను ప్రోటం స్పీకర్గా నియమించడం, వెంటనే అతనితోని ప్రమాణ స్వీకారం చేయించడం, దీని పట్ల ఒక్కసారిగా కాంగ్రెస్ నేతలు ఆందోళన చెంది ఎక్కడ కూడా ఈరోజు జరిగే బల పరీక్ష నిరూపణలో ఈ కేజీ బోపయ్య తన ఎక్కడ కూడా తమకు అంటే రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాడు, గతంలో ఇలాంటి అతను చేసిన కొన్ని వ్యవహారాల వల్ల తమకు ఆందోళన కలిగిస్తుందని చెప్పేసి వారు వెంటనే ఆ సుప్రీంకోర్టు తలుపు తట్టారు. కాంగ్రెస్ పార్టీ తరపున సుప్రీంకోర్టులో కేసు వాదిస్తున్నటువంటి అభిషేక్ మను సింఘ్వి ద్వారా సుప్రీంకోర్టులో ఈ ప్రోటం స్పీకర్ ఎన్నికపైన వారు సవాల్ చేశారు. మరికొద్దిసేపట్లో ఆ సుప్రీంకోర్టు ధర్మాసనం దీన్ని విచారించనుంది. కామన్గా గవర్నర్ మొన్న ఏ విధంగానైతే యడియూరప్పను ముఖ్యమంత్రిగా ఆ ప్రమాణ స్వీకారం చేయడం కోసం తన విచక్షణను ఉపయోగించి అతనికి అవకాశం ఇచ్చాడో, ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ ప్రోటం స్పీకర్ ఎన్నికకు సంబంధించి కూడా ఎలాంటి రాజ్యాంగబద్ధంగా ఈ వ్యక్తుల్ని మాత్రమే ప్రోటం స్పీకర్ నియమించాలని చెప్పేసి ఎక్కడ కూడా మ్యాండేటరీగా లేకపోవడంతో ఇక్కడ తన సాంప్రదాయాల విరుద్ధంగా ఇక్కడ ప్రోటం స్పీకర్ కేజీ బోపయ్యను నియమించారు. మామూలుగానైతే ఎనిమిది సార్లు అసెంబ్లీ సభ్యునిగా ఉన్నటువంటి ఆర్వి దేశపాండేని ఆ ప్రోటం స్పీకర్ నియమించాలి. దాని కాంగ్రెస్ వ్యక్తి కాంగ్రెస్ వ్యక్తి మాకు అనుకూలంగా ఉంటారో లేదని చెప్పేసి ఆందోళన నేపథ్యంలో bjp నేతలు ఈ విధంగా చేశారని చెప్పేసి కూడా కాంగ్రెస్ నాయకులంతా కూడా సీనియర్ నాయకులంతా కూడా గవర్నర్ వ్యవహార శైలిపైన ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో మరి కాసేపట్లో సుప్రీంకోర్టులో వచ్చేటువంటి ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఏ విధంగా దీనికి సంబంధించి ఉత్తర్వులు ఇస్తుందని చెప్పేసి కూడా అందరూ కూడా అత్యంత ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్ నుంచి బెంగళూరు చేరుకున్నటువంటి కాంగ్రెస్, అదేవిధంగా జేడీఎస్, bjp నేతలంతా కూడా ఒకరొకరుగా ఇప్పటికే Karnataka అసెంబ్లీ పరిసర ప్రాంతాలకు చేరుకున్నట్టుగా తెలుస్తుంది. వారంతా కూడా షాంగ్రీలా హోటల్ నుంచి కాంగ్రెస్ bjp bjp ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఇందిరానగర్ గోల్ఫ్ కోర్స్ నుంచి కాంగ్రెస్ నేతలు, అదేవిధంగా లీమెరిడియన్ హోటల్ నుంచి జేడీఎస్ నేతలంతా కూడా ఎమ్మెల్యేలంతా కూడా ఒకరొకరుగా Karnataka అసెంబ్లీకి చేరుకుంటున్నారు. నిన్న సుప్రీంకోర్టు చెప్పినట్టుగానే ఆ డీజీపీకి ఒక డైరెక్షన్ ఇచ్చింది. Karnataka అసెంబ్లీలో బలపరీక్షలు జరుగుతున్న సందర్భంగా శాంతి భద్రతకు సంబంధించి ఎలాంటి లోటుపాటు జరగకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్పి తెలియజేయడంతో ఈ కొద్ది కొద్దిసేపటి క్రితమే Karnataka డీజీపీ నీలమణి ఆర్ రాజు ఆమె వెంటనే Karnataka అసెంబ్లీ పరిసర ప్రాంతాలు పర్యటించి ఆ స్థానికంగా ఉన్నటువంటి ఆ అసెంబ్లీ మార్షల్స్ తోటి, భద్రతా సిబ్బందితో ఎక్కడ ఎలాంటి భద్రతాపరమైన లోటుపాట్లకు తావివ్వకుండా అన్ని రకాల కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ఆ మొత్తం అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిగా భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం వైపు ఒకవైపు Karnataka తో పాటు దేశవ్యాప్తంగా ఈ Karnataka పరిణామాలపై అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు నుంచి pro tem speaker వ్యవహార శైలిపైన ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు వస్తాయి? నిన్ననే దాదాపుగా ఈ Karnataka అసెంబ్లీలో బలపరకు సంబంధించి సుప్రీంకోర్టు bjp కోరినటువంటి ఐదు అంశాలకు సంబంధించి ఏ ఒక్క విషయం పైన వారికి అనుకూలంగా రాలేదు. ఐదు అంశాలపైన మధ్యంతర ఉత్తర్వుల్లో ఎక్కడ కూడా ఇక bjp కి అనుకూలంగా రాకపోవడంతో కొంత bjp నేతలు ఆందోళన చెందారు. బలపరీక్ష సంబంధించి కానీ, ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి నిర్ణయాలపైన కానీ, మరోవైపు అసెంబ్లీ బలపరీక్ష సంబంధించి కాల వ్యవధి పైన కానీ, కీలక నిర్ణయాలకు సంబంధించి కానీ, అనేక అంశాలకు సంబంధించి ఐదు అంశాలకు సంబంధించి ఎక్కడ కూడా bjp కి అనుకూలంగా రాకపోవడంతో కూడా వారిలో కొంత ఆసక్తి ఒక నిరాసక్తత ఏర్పడింది. ఇమీడియట్గా బలపరీక్ష నిరూపించుకోవడం కోసం వెను వెంటనే ఏర్పాటు జరిగినప్పటికీ కూడా ప్రోటెం స్పీకర్ వ్యవహార శైలిపైన ఇప్పుడు అసెంబ్లీ ఏ విధంగా జరగబోతుందో, అతను అసెంబ్లీ ఏ విధంగా నిర్వహించబోతున్నాడు, గతంలో అసెంబ్లీలో బలపరీక్ష సంబంధించి జరగక ముందే పన్నెండు మంది సభ్యుల మీద అతను సస్పెన్షన్ వేటు వేసి ఆ తర్వాత సుప్రీంకోర్టు దాని మీద ఎదురుదెబ్బ తిన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మరోమారు కేజీ బోపయ్య వ్యవహార శైలి ఇప్పుడు వివాదాస్పదంగా మారుతుందా, ఏం జరుగుతుందని చెప్పేసి కూడా అంతా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు కనుక గవర్నర్ తీసుకున్న నిర్ణయానికి అనుకూలంగా ఇస్తే ఏ విధంగా ఉంటుంది, గవర్నర్ తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా వస్తే ఏం ఏం జరగబోతుంది, మరోమారు ఇంకో ప్రొటెం స్పీకర్ నియమిస్తారా లేదా అనే విషయం కూడా కొంత ఒక గందరగోళ పరిస్థితి నెలకొన్నది. సుప్రీంకోర్టు ఏం డైరెక్షన్ ఇస్తుందని బట్టి ఇప్పుడు మొత్తం జరగబోయే పరిణామాలన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. ఈ రోజు మధ్యాహ్నం నాలుగు గంటల సమయం లోపే పూర్తి స్థాయిగా ఇక్కడ అసెంబ్లీలో సీఎం యడియూరప్ప తన బలపరీక్ష నిరూపించుకోవాలి. మ్యాజిక్ మార్కు నూట పదకొండు మార్కును దాటితేనే అతను ప్రభుత్వంలో కొనసాగే అవకాశం ఉంటుంది, లేకపోతే ప్రభుత్వం పడిపోతుంది. లే ఇప్పుడు గతంలో ఒకసారి మూడు రోజులు, ఒకసారి మూడున్నర సంవత్సరాలు అతను ముఖ్యమంత్రిగా చేసిన పరిస్థితి ఉంది. ఈ ఈ పరిస్థితుల్లో నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ జేడీఎస్ శిబిరం కానీ ఇటు bjp శిబిరం కానీ ఎవరికి వారు వారి వారి వ్యూహాల్లో నిమగ్నమే ఉన్నారు. ఖచ్చితంగా మ్యాజిక్ మార్కును దాటాలని చెప్పి bjp నేతలు ప్రయత్నం చేస్తుంటే మరోవైపు కాంగ్రెస్ జేడీఎస్ కూటమి ఖచ్చితంగా మా వైపే బలం ఉన్నది, మేమే ఈ రోజు విశ్వాస పరిస్థితులు నెగ్గుదామని చెప్పి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
Right Ekaswamy,
Raju,
thank you Ekaswamy. ఇక ఇదే విషయానికి సంబంధించి మా ఢిల్లీ కరస్పాండెంట్ శిరీష్ మరింత తాజా సమాచారాన్ని అందిస్తారు.
ఓకే ఓకే.
శిరీష్, చెప్పండి, ఢిల్లీలో ఎలా ఉంది? సీనియర్ అడ్వకేట్స్ ఏమంటున్నారు? ఏ అంటే వాదోపవాదాలు ఎంతసేపు జరిగేటువంటి అవకాశం ఉంది? ఎన్ని గంటలకి సుప్రీంకోర్టు హీరింగ్ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది? ఎవరికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది?
రాజు, సుప్రీంకోర్టు పదిన్నరకు ప్రారంభమవుతుంది. పదకొండు గంటలకి విధానసభలో అంటే Karnataka విధానసభలో ఎమ్మెల్యేలకు సంబంధించిన ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది కాబట్టి ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమం కంటే ముందే ఈ pro tem speaker వ్యవహారం పైన సుప్రీంకోర్టు తేల్చేసే అవకాశం కనపడుతోంది. పదిన్నరకు ప్రారంభం కాగానే వెంటనే ఇరుపక్షాలు కూడా తన యొక్క వాదనలు వినిపించే అవకాశం ఉంది. అయితే bjp తరఫున అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తరఫున అటార్నీ జనరల్ కేకే వేణుగోపాల్ కూడా తన యొక్క వాదనలు వినిపిస్తారు. గవర్నర్ యొక్క నిర్ణయాల్లో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడం సాధ్యం కాదు, అది గవర్నర్ యొక్క విచక్షణ అధికారం బట్టి ఆధారపడి ఉంటుంది. రాజ్యాంగంలో కానీ లేకపోతే నిబంధనలు ఎక్కడైనా కూడా ఫలానా వ్యక్తినే చేయాలనేది కూడా లేదు. అయితే సాంప్రదాయాలను అనుసరిస్తూ కొనసాగిస్తూ వస్తున్నారని చెప్పేసి కూడా వాళ్ళు వాదిస్తున్నారు. కానీ ఇక్కడ ప్రధానంగా చూడాల్సిన అంశం ఏంటంటే బొప్పయ్య గతంలో స్పీకర్ గా పనిచేసిన అనుభవం అనేది కూడా ఉంది. అతను స్పీకర్ గా పనిచేశాడు కాబట్టి అతనికి ప్రొసీడింగ్స్ అనేటివి కూడా తెలుసు అని చెప్పేసి కూడా bjp అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వాదిస్తూ వస్తుంది. అయితే ప్రతిదానికి కూడా కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేయడం, తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేయడం అనేది కూడా సమంజసం కాదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. పదిహేను రోజుల సమయాన్ని ఇరవై నాలుగు గంటలు కుదించారు, దాన్ని కూడా మేము యాక్సెప్ట్ చేశాం. చివరికి pro tem speaker కూడా తమ పార్టీకి సంబంధించిన వ్యక్తే ఉండాలని చెప్పేసి కూడా పట్టుబట్టడం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్పుకుని వాళ్ళు వాదిస్తూ వస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ యొక్క వాదన మాత్రం వేరేలాగా ఉంది. అడుగడుగునా రాజ్యాంగ ఉల్లంఘన అనేది కూడా జరుగుతుంది, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ వస్తున్నారు, తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. గవర్నర్ అధికారాలను కూడా కేంద్ర ప్రభుత్వం దుర్వినియోగం చేస్తోంది, bjp పార్టీకి అనుకూలంగా గవర్నర్ వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా ఆరోపించడం జరుగుతోంది. అయితే నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్న యడియూరప్పతోటి ప్రమాణ స్వీకారం చేయించారు. నూట పదిహేడు మంది ఎమ్మెల్యేలు ఉన్న మెజార్టీ పార్టీని ప్రభుత్వ ఏర్పాటుకు పిలవలేదు. ఆ తర్వాత బల నిరూపణ కూడా పదిహేను రోజుల సమయం అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా ప్రతి విషయంలో కూడా గవర్నర్ వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి మేము సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయాల్సి వచ్చింది. గవర్నర్ వ్యవస్థ పైన నమ్మకం పోయేలాగా గవర్నర్ వ్యవహరిస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని ఆయన ఎన్కౌంటర్ చేస్తున్నారని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. సో పదిన్నరకి జస్టిస్ సిక్రీ, జస్టిస్ బాబ్డేలతో కూడిన ధర్మాసనం దీనిపైన ఒక నిర్ణయం అనేది కూడా తీసుకునే అవకాశం ఉంది. నిన్న రాత్రి నిన్న సాయంత్రం నుంచి నాటకీయ పరిణామాలు ఏంటి కూడా జరిగాయి. గవర్నర్ ఎప్పుడైతే బొప్పాయితోటి ప్రమాణ స్వీకారం, ప్రొటెం స్పీకర్ గా ప్రమాణ స్వీకారం చేయించారో ఆ వెంటనే కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసింది. సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్లి ఒక పిటిషన్ కూడా ఫైల్ చేశారు. ఆ తర్వాత chief justice of India Deepak మిశ్రాను కూడా కలిసి ఈ విషయం పైన ఇమీడియట్లీ విచారణ చేపట్టాల్సిందిగా కూడా ఆయన వాళ్ళు కోరడం కూడా జరిగింది. అయితే మరోసారి అర్ధరాత్రి కోర్టును సమావేశపరచడానికి దీపక్ మిశ్రా అంగీకరించలేదు. ఉదయం అంటే ఈ రోజు యాక్చువల్ గా హాలిడే, సుప్రీంకోర్టు వ్యవహారాలు అనేటివి కూడా ఉండవు. సాధారణంగా వారానికి ఐదు రోజులు మాత్రమే సుప్రీంకోర్టు పనిచేస్తోంది, సాటర్డే ఉండదు. మరొక వైపు సుప్రీంకోర్టుకు వేసవి సెలవులు కాబట్టి అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్లీ పైన మేము ప్రత్యేకంగా వింటామని చెప్పేసి ఆయన అప్పటికప్పుడు రిజిస్ట్రార్ తోటి మాట్లాడి, అదేవిధంగా ఇద్దరు జడ్జీలతోటి కూడా మాట్లాడి ఈ రోజు ఉదయం పదిన్నరకి కేసును పోస్టింగ్ చేయడం కూడా జరిగింది. పదిన్నరకు కోర్టులో ఇరుపక్షాలు కూడా తమ వాదనలు వినిపించే అవకాశం కూడా కనపడుతుంది. సో సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం
శిరీష్ శిరీష్ మీరు ఒక నిమిషం లైన్లో ఉండి. ప్రస్తుతం కుమారస్వామి జేడీఎస్ నేత మాట్లాడుతున్నారు, ఒకసారి లైవ్లో చూద్దాం ఆయన ఏమంటున్నారు.
ಕಾಂಗ್ರೆಸ್ನಲ್ಲೂ ಯಾವುದೂ ಸಮಸ್ಯೆಗಳಿಲ್ಲ, ಅವರು ಒಟ್ಟಾಗಿದ್ದಾರೆ.
Sir, what if what if they post do you ನೀವು ಮೊದಲೇ ಹೇಳಿದ್ರಿ I I am not a ಸನ್ಯಾಸಿ to
No, I ca if it that ಈ situation is not now. That's why it is not necessary for me to put again much efforts.
Sir, ಇವತ್ತು ಇಂಪಾರ್ಟೆಂಟ್ ಸರ್ ನಿಮಗೆ floor test ಇದೆ ಏನು?
ಏನು ತೊಂದರೆ ಇಲ್ಲ. ಸುಲಭವಾಗಿ ಇವತ್ತಿನ ಫ್ಲೋರ್ ಟೆಸ್ಟ್ನಲ್ಲಿ ಯಡಿಯೂರಪ್ಪನವರ ಕಾನ್ಫಿಡೆನ್ಸ್ ವೋಟ್ ಏನಿದೆ ಸೋಲುತ್ತೆ, ಅದರ ಬಗ್ಗೆ ಸಂಶಯನೂ ಇಟ್ಕೊಳ್ಳೇಬೇಡಿ.
Now Siddaramaiah ji is a C L P leader of Congress and now you are heading the party.
I welcome it, welcome it.
Will you go together?
Yeah, we will go together. We already decided. Thank you, thank you.
Okay ಅಣ್ಣ, ಓಕೆ, thank you ಅಣ್ಣ.
Right Shirish చెప్పండి, జేడీఎస్ ఎవరి మట్టుకైతే వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
రాజు, అయితే bjp కి వరుసగా సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బలు తగులుతూ వస్తున్నాయి. నిన్న ఒక రకంగా చూసినట్లయితే అది bjp కి చాలా పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. కనీసం సోమవారం వరకన్నా ఫ్లోర్ టెస్ట్ ను మీరు వాయిదా వేయండి అంటే కూడా దానికి కూడా సుప్రీంకోర్టు అంగీకరించలేదు. స్పీకర్ ఎన్నిక అనేది కూడా జరగలేదు కదా. స్పీకర్ ఎన్నిక జరిగిన తర్వాత floor test నిర్వహించుదామంటే దానికి కూడా సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు. దాంతో పాటుగా సీక్రెట్ బ్యాలెట్ ను కూడా bjp కోరింది, కానీ సీక్రెట్ బ్యాలెట్ ను కూడా ఒప్పుకోలేదు. అయితే వరుస ఎదురు దెబ్బలు జరుగుతున్న పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయం అనేది తీసుకుంటుంది అనేది కూడా చూడాలి. నిన్న కాంగ్రెస్ పార్టీ వేసిన పిటిషన్ కనుక పరిశీలించినట్లయితే అందులో మూడు అంశాలను వాళ్ళు ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. ఒకటి, ప్రొటెం స్పీకర్ గా బొప్పయ్య నియామకం అనేది కూడా చెల్లదు, అది కుదరదు. సాధారణంగా హౌస్ లో ఎవరైతే సీనియర్ ఉంటారో వాళ్ళే ప్రొటెం స్పీకర్ గా కొనసాగుతారు. అది బి దాని ప్రకారం చూసినట్లయితే కాంగ్రెస్ కే అవకాశం అనేది కూడా వస్తుందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. రెండో విషయం చూసినట్లయితే ఈ అసెంబ్లీలో జరిగే ప్రొసీడింగ్స్ మొత్తాన్ని కూడా వీడియోగ్రఫీ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి విషయాన్ని అంటే ప్రమాణ స్వీకారం దగ్గర నుంచి చివరి వరకు ట్రస్ట్ ఓటు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా వీడియోగ్రఫీ చేయాలి, దాన్ని సుప్రీంకోర్టుకు సమర్పించేలాగా ఆదేశించాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. మూడో విషయం ఏంటంటే ఈ డివిజన్ అనేది కూడా కావాలంటే కేవలం హెడ్ కౌంట్ అనేది కాకుండా డివిజన్ కు అంగీకరించాలి. దాంతో పాటుగా సపరేట్ గా లాబీలు అనేవి ఏర్పాటు చేయాలి. అంటే ఏ పార్టీకి ఆ పార్టీకి లాబీలు అనేవి ఏర్పాటు చేసిన తర్వాత floor test నిర్వహిస్తే తగిన సంఖ్యాబలం ఏంటనేది కూడా తెలిసిపోతుంది. అంటే ఒక రకమైన గందరగోళ పరిస్థితి లేకుండా సాఫీగా జరిగేలాగా కోర్టు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ కోరుతుంది. అయితే న్యాయ నిపుణులు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే pro tem speaker యొక్క నియామకాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నిస్తుందా లేదా అనేది కూడా అనుమానం. కాకపోతే ఈ వీడియోగ్రఫీ చేయడం కానీ లేకపోతే డివిజన్ ఓటు కానీ అంటే ఒక రకంగా స్పీకర్ అధికారాల్లో కానీ శాసనసభ అధికారాల్లో కానీ సుప్రీంకోర్టు జోక్యం అనేది ఎంతవరకు చేసుకుంటుంది అనేది కూడా చూడాలి. గత అనుభవాలను బట్టి చూసినట్లయితే జోక్యం కుదురుతుందా లేదా అనేది కూడా సుప్రీంకోర్టు నిర్ణయం బట్టి ఆధారపడి ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఇరు పార్టీలు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాయి. pro tem speaker విషయంలో మాకు అనుకూలంగా తీర్పు వస్తుంది, తద్వారా మేము floor test ను గట్టెక్కుతామని చెప్పేసి కూడా bjp ధీమా వ్యక్తం చేస్తుంది.
రైట్
కాంగ్రెస్ పార్టీ ఇది రెండవ ఎదురు దెబ్బ జరుగుతుంది. రెండవ ఎదురు దెబ్బ ద్వారా bjp ఆల్మోస్ట్ గా యడియూరప్ప ట్రస్ట్ బోర్డు కంటే ముందే రాజీనామా కూడా సమర్పించే అవకాశం ఉందని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. రాజు.
రైట్ శిరీష్, మళ్ళీ మరింత తాజా సమాచారం కోసం మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తాం. Thank you very much. ఇక pro tem speaker నియామకానికి సంబంధించి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు స్పీకర్గా పనిచేసినటువంటి నాదెండ్ల మనోహర్ ఏమన్నారో ఓ షార్ట్ బ్రేక్ తర్వాత చూద్దాం. అది చర్చను కొనసాగిద్దాం. విక్రమ్ గారు, మనం నాదెండ్ల మనోహర్ గారి వ్యాఖ్యలు చూశారు. చాలామంది అంటే కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళే కాదు, కాంగ్రెస్కి కాంగ్రెసేతర నేతలు కూడా కొంతమంది వ్యాఖ్యానించడం జరిగింది ఇందాక మీరు అన్నట్టుగానే. సో ఏ విధంగా తీర్పు రాబోతుంది అనేది చాలా ఉత్కంఠ కనిపిస్తోంది. తర్వాత ఈ విచక్షణాధికారాలు ఏ విధంగా ఉంటాయి, గవర్నర్ గవర్నర్ యొక్క విచక్షణాధికారాల్లో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవచ్చా లేదా, ఇది కూడా ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
అంటే రెండు వేల పదహారులోనే సుప్రీంకోర్టు గవర్నర్ గారికి ఉన్నటువంటి అధికారాల మీద చాలా స్పష్టంగా చెప్పిందండి. అంటే ఆయనకున్నటువంటి అధికారాలు విచక్షణ విశేషమైనటువంటి విచక్షణాధికారాలు లేవు, చాలా లిమిటెడ్గానే విచక్షణాధికారాలు ఉన్నాయి అనేటువంటిది ఆర్టికల్ వన్ సిక్స్టీ త్రీలో ప్రకారం అని చాలా చాలా స్పష్టంగా రెండు వేల పదహారులో చెప్పింది. నబం రెబియా అనేటువంటి ఒక కేసులో అనమాట. అంటే మీరు ఆర్బిటరీగా ఉండకూడదు, ఇందాక మనం చెప్పుకున్నాం ఫ్యాన్సిఫుల్గా ఉండకూడదు మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు, గవర్నర్ గారు తీసుకునే నిర్ణయాలు అనేటువంటిది న్యూట్రల్ కాదు, అంటే ఫెయిర్ ఫెయిర్నెస్గా ఉండాలి, ఫెయిర్ ఫెయిర్గా ఉండాలి అంతే తప్ప అంటే ఏంటి, ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి, ప్రజాస్వామ్య స్ఫూర్తిని ప్రతిబింబించేదిగా ఉండాలి,
న్యూట్రల్గా ఉండాలి.
పారదర్శక
చట్టానికి లోబడి ఉండాలి, ఇవన్నీ అంతే తప్ప మీకు ఇష్టానుసారంగా నేను నాకు ఉన్న అధికారం ఉంది కాబట్టి నేను ఇష్టానుసారం చేస్తాననే విధంగా ఉండకూడదు. దాంట్లో కొన్ని సంప్రదాయాలను పాటించాలి అనేటువంటిది చాలా స్పష్టంగా ఉన్నది. ఇక్కడ ఏంటంటే మనం చాలా గుర్తు అంటే గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే గవర్నర్ గారి ఇప్పుడు ఈ pro tem speaker విషయంలో కోర్టు అసలు అంటే జోక్యం చేసుకుంటుందా లేదా అనేటువంటి దాని మీదే కూడా ఉందని మీ రిపోర్టర్ ఆయన చెప్తున్నారు. అంటే ఇక్కడ ఒకవేళ అటువంటిది లేకపోతే అసలు పిటిషన్ని వాళ్ళు స్వీకరించరు. పిటిషన్ స్వీకరించారు అని అంటేనే దాంట్లో కేసు ఉన్నది అనేటువంటిది అర్థమవుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ pro tem speaker యొక్క పేర్లను పంపించింది కూడా ఎవరు పంపించారంటే అసెంబ్లీ సెక్రటేరియట్ పంపిస్తుంది. అసెంబ్లీ సెక్రటేరియట్ మూడు పేర్లను పంపించింది.
రైట్ జెంట్ల్మెన్ జెంట్ల్మెన్ మనం చర్చను కొనసాగిద్దాం. దానికంటే ముందు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మనతో పాటు hmtv సీఈఓ శ్రీనివాస్ రెడ్డి గారు జాయిన్ అవుతారు. Stay with us.
विश्वास की बहती धारा।
सहारा इंडिया परिवार, आत्मविश्वास की ताकत।
The Bharatiya Janata government, Bharatiya Janata Party government in Goa, Manipur and Meghalaya. So go- going by that rule, everybody think, thought, the entire country thought, the same rule which the B J P government has made for these respective three states will apply in the state of Karnataka. So we were waiting that Honorable Governor will invite us.